Praise lord. లూకాసువార్త పదిహేడో అధ్యాయం పదకొండవ వచనం నుంచి పది మంది కుష్ఠరోగులు యేసు ప్రభువా మమ్మల్ని స్వస్థపరచు అని చెప్పి లౌడ్ వాయిస్తో చాలా గట్టిగా దేవుని రిక్వెస్ట్ చేస్తారు. సో దేవుడు వాళ్ళ యొక్క రిక్వెస్ట్ని యాక్సెప్ట్ చేసి దేవుడు వాళ్ళని స్వస్థపరుస్తారు. పది మంది కూడా వెళ్ళి యాజకుని కనపరుచుకోవడానికి వెళ్తారు. కానీ ఒక్క పర్సన్ మాత్రమే he will come back with loud voice. చాలా గట్టిగా రోడ్డంతా అరుచుకుంటూ గట్టి గట్టిగా అరుచుకుంటూ నేను స్వస్థపరచబడ్డాను ప్రభువా, thank you Lord, thank you Lord, నీకు వందనాలు, నీకు వందనాలు అని చెప్పి ఎంత గట్టిగా అయితే ప్రార్థన చేసి దేవుడి దగ్గర స్వస్థతను కోరుకున్నాడో అంత గట్టిగానే దేవుని స్తుతిస్తున్నాడు. ఈరోజు మనలో ఎంతమంది దేవుణ్ణి ఆ రీతిగా thanks చెప్తామండి? మనకు కావాల్సిన వచ్చినంతసేపు ప్రార్థన చేస్తాం, గట్టి గట్టిగా ప్రార్థన చేస్తాం, గంటల గంటలు ప్రార్థన చేస్తాం. కానీ కార్యం జరిగిన తర్వాత దేవుడి దగ్గరకు వచ్చి ఆయన గ్లోరిఫై చేయడానికి ఎంతమంది వస్తారు? చాలాసార్లు మనం అన్గ్రేట్ఫుల్గా ఉంటాం, అన్థ్యాంక్ఫుల్గా మనం జీవిస్తాం. మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు కూడా మనకి ఏదైనా కావాలంటే వాళ్ళని పదిసార్లు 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 మనం అడుగుతాం. కానీ వాళ్ళు మనకు సహాయం చేసిన తర్వాత వాళ్ళు కనీసం thanks చెప్పం, కనీసం గ్రీటింగ్స్ చెప్పం. సో ఇది దైవికమైన లక్షణం కాదు. మనం దేవుని ఎంత గట్టిగా అడుగుతున్నామో అంత గట్టిగా మనం thanks చెప్పాలి. రోజు దేవుడు మాట్లాడుతున్నాడు, go and give thanks to the Lord. దేవునికి ప్రజలకు కూడా వెళ్ళి మీరు thanks చెప్పండి. God bless you all.